ఖమ్మం నగరంలో మున్నేరు ప్రభావిత ప్రాంతాల్లో వరదలకు నష్టపోయిన ప్రజలను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని బిజెపి రాష్ట్ర నాయకులు, ఖమ్మం బిజెపి ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు విమర్శించారు. గత 4 రోజులుగా ఖమ్మం నగరంలో బాధితులను కలుసుకుని వారికి భోజన వసతి, దుప్పట్లు పంపిణీ చేస్తూ అండగా నిలుస్తున్నామని ఆయన తెలిపారు.
నిన్న టీటౌన్లో వెళ్ళడం జరిగింది. మొన్నటి నుంచి ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ నిన్న మోస్ట్ నీడెడ్, నాకు చాలా సర్ప్రైజింగ్, బాధ కూడా కనిపిస్తుంది. ఏంటంటే నిత్య అవసరాలు ఎప్పుడైతే కెలామిటీ వచ్చిందో నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ మరుక్షణం ప్రభుత్వాలు జనరల్గా ఓ షెల్టర్ ఏర్పాటు చేసి ఆ షెల్టర్లో వీళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్ని ప్యాకెట్స్ ఇచ్చి, వాటర్ ఇచ్చి, బ్లాంకెట్స్ ఇచ్చి, ఫుడ్ ఎసెన్షియల్ ఐటమ్స్ ఇచ్చి మళ్ళీ వారి వారి ప్రాంతాలలోకి వెళ్ళడానికి వారు ఎంకరేజ్ చేస్తారు. కానీ ఇక్కడ వచ్చి 4 రోజులు అవుతుంది. ఇంతవరకు వీళ్ళకి నేను చూస్తే చాలా ఆశ్చర్యం జరుగుతుంది. ఒకళ్ళు కూడా వచ్చి మీకు ఇట్లా వస్తుంది, మీరు రండి షెల్టర్స్కి అని వచ్చినప్పుడు కానీ వచ్చినాక కూడా కానీ షెల్టర్స్కి తీసుకెళ్ళడం జరగలేదు. ఇంకొకటి, ఇక్కడ ఎప్పుడైతే ఉన్న క్షణాలలో మొత్తం ఓవర్ నైట్ బట్టలు, గ్యాస్ సిలిండర్స్, ఫ్రిడ్జెస్, టీవీ centre వాళ్ళ లైఫ్ ఎర్నింగ్స్ కూడా వాష్ అయినప్పుడు, వాళ్ళు కట్టుబట్టలతో ఉన్నప్పుడు మీరు కనీసం వారి దగ్గరికి మీరు ప్రతినిధులు పంపించి వారికి immediate food items, water items, blankets అని ఇలా చెప్పినట్టు ఇంతవరకు నేను తిరుగుతున్న ఏరియాస్లో అయితే కనపడడం జరగట్లేదు. ఇది ఎప్పుడు ఉంటుంది? ఎంటైర్ స్టేట్ మెషినరీ వచ్చి వాళ్ళందరూ వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉండి యుద్ధ ప్రాతిపదిక కింద ఇదంతా టేకప్ చేస్తే బాగుంటుంది. మరి 5-6 రోజుల తర్వాత మీరు వచ్చి మేము 10,000 ఇస్తున్నాం లేకపోతే ఇంకేదైనా చేస్తున్నాం అంటే ఈ 5-6 రోజులలో వాళ్ళు ఆదుకున్న వాళ్ళు ఎవరు? ఇప్పుడు మాలాంటి భారతీయ జనతా పార్టీ మొన్నటి నుంచి మీరు చూస్తున్నారు, మేము మా చేతనైంది మేము చేస్తున్నాం. చాలా వరకు ఇవాళ వీరు కూడా అంటున్నారు, వచ్చిన మొదటి ప్రజాప్రతినిధులు భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చింది అన్నారు. మరి మిగతా వాళ్ళు బురద రాజకీయాలు చేసుకుంటా మరి వరద బాధితుల్ని మీరు పట్టించుకోవట్లేదు అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 4 రోజులు అయింది, మరి బ్లీచింగ్ పౌడర్ కనీసం వైరల్ ఫీవర్స్, పైనుంచి వర్షం వస్తుంది, అన్నీ అంటూ వ్యాధులు వ్యాపించే టైంలలో మరి మెడికల్ క్యాంపు చాలామందికి ఇందాక అన్నారు షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్, వాళ్ళకి బేసిక్ మీరు మెడికల్ క్యాంప్ పెట్టి వాళ్ళకి కావాల్సిన నెక్స్ట్ 5 డేస్కో 6కో మీరు నెల నెలలు ఇవ్వని అవసరం లేదు, కనీసం ఒక 5-6 రోజులు 1 వీక్ మీరు ఇచ్చన్నా ఇదంతా మీ చేతిలో ఉన్నది. మీరు ఎంతసేపు సెంట్రల్ ఫండ్స్ మాకు రాలేదు, సెంట్రల్ ఫండ్స్ మాకు రాలేదు అంటారు. కానీ మీకు నేను కిషన్ రెడ్డి గారు మీకు ఆల్రెడీ మీకు ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, మరి చెప్పడం కూడా జరిగింది. మీకు ఆల్రెడీ మీకు ఫండ్స్ ఇచ్చినాము, ఇంకా అది యూజ్ చేసేయండి, ఇంకా మేము 200 crores ఇస్తామని.
వేల వందల కోట్లు మీరు ప్రజలు మీకు ఆశిస్తున్నారు, కానీ కనీసం పదుల కోట్లలో కూడా మీరు సహాయక చర్యలు మీరు చేయట్లేదని ఈరోజు వచ్చినందుకు నాకు అనిపిస్తుంది. కొన్ని ఏరియాస్ అయితే నిన్న టీ టౌన్ కానీ, కాలువ పైప్ లైన్ రోడ్ కానీ, లాస్ట్ ఎవరన్నా వచ్చి లీడర్స్, ప్రజాప్రతినిధులు కానీ మన ప్రభుత్వ ప్రతినిధులు కానీ మెయిన్ రోడ్కి వచ్చి వెళ్ళిపోతున్నట్టు కానీ ఇట్లా లోపలికి వచ్చి లాస్ట్ మైల్ వారు ఏంటి అని చూస్తే పాపం లేదు. ఇంకొకటి, ఈరోజు ఇప్పుడు ఆ కాలువ పక్కన కనపడుతున్న రాజీవ్ స్వగృహలో గుట్టుండేది. అక్కడ ఆ గుట్టను తీసేసి గుంటలు తీసి ఆ బిల్డింగ్ కడదామని చేసి మళ్ళీ ఎవరో చెప్తే అది అటు వెళ్ళిపోయి ఆ గుట్టను గల్లా గుంటను చేసి ఇప్పుడు ఆ గుట్ట ఉంటే ఇవన్నీ నీళ్ళు రాకుండా ఉండేవి. సరే, ఆ గుంట వల్ల మొత్తం నీళ్ళని మునిగిపోయినాయి, వందల నీళ్ళు. మన దీని బాధ్యతలు ఎవరు? వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ రోజు సరే మీరు గుంట తీసేసారు, మీరు వచ్చింది, మీ ప్రభుత్వం వచ్చింది, మరి కరకట్ట కట్టాలి కదా, మరి అది కనీసం అది కట్టినా వాళ్ళు సేవ్ చేద్దరు కదా. ఇప్పటికైనా సరే మీ ప్రతినిధులు వచ్చి అది అక్కడ చెరువు ఆనుకుని చెరువులో మీరు గుంటలు ఎవరు తీయమన్నారు? రాజీవ్ స్వగృహ అక్కడ ఎవరు కడదామనుకున్నారు? అక్కడ నుంచి తీసేసి అక్కడ కట్టారు, ఆడ గుంటలేని దానికి అట్లాంటివి అవి లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ లేదు, లాంగ్ టర్మ్ లేదు. ఇది నేను నోటీస్ చేస్తుంది. నేను మా కేంద్ర మంత్రుల దగ్గర కూడా మేము తీసుకెళ్ళాం. కిషన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, బండి సంజయ్ గారితో మాట్లాడడం జరిగింది. వారు తక్షణమే ప్రధానమంత్రి గారితో ఈ వాస్తవ విషయాలన్నీ వారు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. దీంతో ప్రధానమంత్రి గారు కూడా వారి దృష్టి ఇక్కడికి వచ్చింది. మా కేంద్రం తరఫున మా చేతిలో ఏమున్నదో అదంతా మేము చేయడానికి రెడీగా ఉన్నాం, చేస్తున్నాం కూడా.
అతి భారీ వర్షాలు మళ్ళీ వస్తున్నాయి.